కొంతమంది అంటారండి, పాపము పాపాల గురించి అడిగామనుకో, నేను ఆ పాపాన్ని జయించేశానండి. ఈరోజు నేను చెప్తున్నా, జయించడం కంటే పాతి పెట్టడమే ప్రాముఖ్యం. హల్లెలూయా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను ఒక పాపాన్ని జయించేశాను. నా దగ్గరికి నాతో పాటు కలిసి ఆ తప్పు చేసినోడు ఒకడు వస్తాడు. సరే, ఒక అమ్మాయి వచ్చింది, నాతో పాటు వచ్చింది, నా పక్కనకు వచ్చింది. వచ్చి ఆ రోజు అమ్మి ఆ తప్పు చేశాం కదా మనం అంటే నేనేం చేస్తానా, అని నవ్వుకుంటూ బుర్రకై ఊపేస్తా. అవునా కదా? అంటే నాకు అందులో పాలు ఉన్నట్టే లేదా? అప్పుడు జయించిందని నేను కరెక్టా కదా? అప్పుడు కాదు. ఇప్పుడు ఒక మనిషిని తీసుకుపోయండి, శవాన్ని పాతి పెట్టేసా. వాళ్ళు రెండు రోజులు రెండు నెలల తర్వాత వెళ్ళి చూసా, అట్టాగి ముస్తాబు చేసుకుని ఉంటారా, మేకప్లు వేసుకుని ఉంటారా, ఎట్టుంటారు? ఎముకలు కూడా సరిగ్గా కనపడితే కనపడవు. హల్లెలూయా. అంటే ఆనవాలు కూడా లేకుండా చేసేస్తాడు. అవునా కదా? నువ్వు జయిస్తే దానికి మరలా నీకు కనెక్షన్ కనెక్షన్ అనేది ఉంటది. అదే నువ్వు పాతి పెట్టావు ఈ రాత్రి, ఆనవాలు కూడా లేకుండా చేస్తాడు. సరే, జయించడం ప్రాముఖ్యం కాదు. నువ్వు జయించా జయించా అంటే నువ్వు జయిస్తే మరలా వచ్చి నువ్వు పరిశుద్ధంగానే బ్రతుకుతావు, కాదనట్లా. నువ్వు జయించేసి మరలా వాడు వచ్చి నిన్ను కనిపించినప్పుడు నువ్వు కదులుతావా కదలవా? కదులుతాం కదండి. అదే నువ్వు పాతి పెట్టినప్పుడు నీలో ఆనవాలు ఏమి కనిపించినప్పుడు నువ్వేం చేస్తావు? నువ్వు ఆ తప్పు మన ఇద్దరం కలిసి చేసాం కదరా అంటే నువ్వేం చేస్తావు? వెళ్ళిపోతావు. నీ దారి నువ్వు చూసుకుంటావు. అర్థమవుతుంది? ఈరోజు ఈరోజు నీకు నీ పాపానికి ఆనవాలు ఉండకూడదంటే నువ్వేం చేయాలి? పాతి.